Nageswararao గారు 3 జనరేషన్స్ నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పరిశ్రమలో ఆయన పితామహుడు అనొచ్చు. ఆయన నవ్వు, ఆ మనం, ఆ నవ్వు, ఈ రెండు శాశ్వతంగా మిగిలిపోయేది ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ మనసులో ఉండిపోతుంది. ముఖ్యంగా డైరెక్టర్ విక్రమ్ గారికి, ఎంటైర్ టీమ్ అండ్ nagarjuna ఫ్యామిలీకి my best wishes. More and more, more and more movies, such movies has to come. I wish all them the best. Thanks.
So next మొమెంటోని అందుకోవాల్సిందిగా శ్రీ చంద్రబోస్ గారిని కోరుతున్నాము.
కళాకారులకి, సాంకేతిక నిపుణులకి ఇస్తున్న ప్రశంసా పత్రం ఇది. అక్కినేని గారి కుటుంబం నుంచి చాలా సంతోషంగా ఉంది. విక్రమసింహ రికార్డింగ్ అప్పుడు రెహమాన్ గారి థియేటర్లో వైరముత్తు గారు ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, ప్రతి అవకాశాన్ని మన తొట్టతొలి అవకాశంగా భావించి శ్రమించాలి, ప్రతి రోజుని మన చిట్ట చివరి రోజుగా భావించి జీవించాలి అన్నారు. అట్లాగే నాకు వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా నా మొట్టమొదటి అవకాశంగా భావించి శ్రమిస్తున్నాను. అయితే మంచి కథ, మంచి కథనం, మంచి నిర్మాణ సంస్థలో ఆ కష్టం ఉంటేనే మా కష్టానికి గుర్తింపు, ఫలితము, రాణింపు ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఈ సినిమా నేను పడ్డ కష్టానికి మంచి గుర్తింపునిచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన దర్శకుడికి, నిర్మాతకి, నా తోటి పనిచేసిన సాంకేతిక నిపుణులకి, అనూప్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. సంతోషం.
నవ్వుతుంది మాస్టర్, రొమాన్స్ వస్తుంది మాస్టర్.
నవ్వుతుందా? ఓ వస్తుందా?
Start music master.
Start the music.